ఫ్రెండ్స్, ఢిల్లీలోని ఘటన మనందరినీ కూడా షాక్కి గురిచేసింది. ఒక్క మాటలో చెప్పాలి అంటే దేశమే ఉలిక్కిపడింది. అయితే ఈ క్రమంలో ఘటన జరిగే కొన్ని నిమిషాల ముందు కొన్ని వింత సంఘటనలు చోటు చేసుకున్నాయి. అయితే అవి కొన్ని నిమిషాల ముందు జరిగితే మరికొన్ని సంఘటనలు గంటల ముందు జరిగాయి. అయితే దీంతో మొత్తం అంతా కూడా కేంద్ర ఇంటెలిజెన్స్ అధికారులు అప్రమత్తమయ్యారు. ఈ నేపథ్యంలో ఢిల్లీలో హై అలర్ట్ కూడా ప్రకటించారు. అవన్నీ మనకి తెలిసినవే. అయితే ఇక్కడ సోమవారం నాడు అంటే పదో తారీఖున, ఈ నవంబర్ పదో తేదీన అసలు ఏం జరిగింది, ఈ కారుకు సంబంధించిన కొన్ని ఆధారాలు ఎలా వచ్చాయనేది కనుక చూసుకున్నట్టయితే, సోమవారం సాయంత్రం ఆరు గంటల యాభై రెండు నిమిషాలకు ఆ ఘటన ఒకటి జరిగింది. అయితే ఈ ఘటనలో ఇరవై నాలుగు మంది చనిపోయారు. అంత ఓకే, అదంతా కరెక్టే. కానీ ఇక్కడ ఏమైందంటే ఈ ఎర్రకోట సమీపంలో ఒక పార్కింగ్ స్థలం ఉంది. ఆ పార్కింగ్ స్థలంలో మూడు గంటల పాటు I twenty కారును నిలిపి ఉంచారు. అంటే ఇక్కడ మనకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే, కారంతట కారు అలా నడుచుకుంటూ రాదు కదా. ఇక్కడ మూడు గంటల పాటు అక్కడ లోపల ఉన్న వ్యక్తులు కొంతమంది ఉన్నారు. అంటే సీసీటీవీ ఫుటేజ్లో వాళ్ళు కనపడతారు మనకి, కానీ వాళ్ళు మాస్క్ వేసుకుని ఉన్నారు. అయితే నిన్న మధ్యాహ్నం మూడు గంటల పంతొమ్మిది నిమిషాలకి, అంటే సోమవారం మధ్యాహ్నం మూడు గంటల పంతొమ్మిది నిమిషాలకి పార్కింగ్ స్థలంలోకి వచ్చినట్టు అర్థమవుతుంది. అయితే I twenty car అంటే సాయంత్రం నా ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాలకి పార్కింగ్ ఏరియా నుంచి స్టార్ట్ అయింది. మీరు ఇక్కడ సరిగ్గా గమనించండి, ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాలకి కారు పార్కింగ్ ఏరియా నుంచి స్టార్ట్ అయితే ఆరు గంటల యాభై రెండు నిమిషాలకి అక్కడ పేలుడు సంభవించింది. అంటే ఇక్కడ ఈ నాలుగు నిమిషాల్లోనే అక్కడ ఏదో ఒక సంభవించాలి అని చెప్పేసి వాళ్ళు ప్లానింగ్ వేసుకున్నారు. అయితే ఇక్కడ ఈ కార్ ఏదైతే ఉందో, ఈ కార్ అనేది గురుగ్రామ్ ఆర్టీఓ వద్ద రిజిస్ట్రేషన్ చేశారు. ఈ car H R twenty six C E seven six seven four registration నెంబర్తో ఉంది. అయితే సాధారణంగా ఏ కార్ అయినా సరే, అంటే ఒకళ్ళు కమర్షియల్ పర్పస్కి కానీ లేకపోతే ప్రైవేట్ పర్పస్కి కానీ ఏ పర్పస్కి కొన్నప్పటికీ కూడా జనరల్గా ఏం జరుగుతుందంటే ఒక కార్ని కనీసం ఒక సంవత్సరం కాలం పాటైనా వాడతారు, లేదా ఆరు నెలలు. అంటే కలిసి రాలేదనో ఏదో కొన్ని కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో ఏదో ఒక కార్ని అమ్మేస్తారు. కానీ దాదాపుగా ఎనిమిది నెలల్లో ఈ కారు ఐదు సార్లు ఐదుగురు చేతులు మారింది. అయితే ఇక ఈ ఐ ఈ I twenty car ఏంటంటే పుల్వామా మనకి తెలిసింది కదా, పుల్వామా దాడి, ఆ పుల్వామా నివాసికి అమ్మేసినట్టు తెలుస్తుంది. అసలు ఎక్కడ హైదరాబాదు, ఎక్కడ హర్యానా, ఎక్కడ పుల్వామా? మీకు ఇక్కడ డాట్స్ కలుస్తున్నాయి కదా. అంటే ఈ ఘటనకు కారణమైన వ్యక్తి కారులో ఉన్న వైద్యుడు మహమ్మద్ ఉమర్. అతనే ఈ పుల్వామాకు సంబంధించిన నివాస అంటే కాదు.
మళ్ళీ ఇంకొక మూడు నాలుగు చేతులు మారాయి. అంటే ఇక్కడ వాళ్ళు దాదాపుగా ఎనిమిది నెలల క్రిందటే ఈ కార్‌ని దీనికే వాడాలి అని చెప్పి యూజ్ చేసినట్టు అర్థమవుతుంది. అయితే ఇక్కడ నాణానికి ఒక కోణం ఇలా ఉంటే, ఇంకొక కోణం ఏంటంటే ఎర్రకోట వద్ద భారీగా పో పోలీసులు ఉన్నారు కదా! ఆ స్థలంలో కొన్ని క్లూస్ ఆధారంగా వాళ్ళు మరొక విషయాన్నైతే చెప్పడం జరిగింది. అదేంటంటే ఈ ఢిల్లీలో కొన్ని చోట్ల అంటే కొన్ని రోజుల క్రిందట ఒక పే ఒక కొంత ఆహ్, ఆ పేలుడు పదార్థాన్ని ఆహ్, వాళ్ళు తీసుకున్నారు. ఓకే. అయితే ఆ పేలుడు పదార్థం ఏని- ఏంటంటే పట్టుబడిన తర్వాత మరి ఆ పట్టుబడ్డ పేలుడు పదార్థం నుంచి వీళ్ళు బయటపడాలని చెప్పేసి తప్పించుకుంటున్న సమయంలో ఈ యొక్క ఘటన జరిగిందా అన్న విషయం పైన కూడా ఆధారాలైతే చూస్తున్నారు. కానీ దాదాపుగా ఐదు బలమైన క్లూస్ దొరికిన కారణంగా ఇప్పుడు మొత్తం పరిస్థితి అంతా కూడా మన భారతదేశపు ప్రభుత్వం అంటే మన పోలీసులు కానీ, ఎన్ఆర్ఐలు కానీ వాళ్ళ చేతికి వచ్చేసిందనమాట. సో ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే హై అలర్ట్ పెట్టిన తర్వాత ఇంకా కొన్ని రకాల పావులను వీళ్ళు కదుపుతున్నారు. అప్పుడు ఇంకాస్త లోతుగా దీని విషయం అయితే తెలుస్తుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.